మీకు తెల్లని మచ్చలు మొదలవుతున్నాయా? అయితే వాటిని పెరగకుండా ఎలా ఆపాలో మొదటి సందేహం. తెల్ల మచ్చలు పెరగకుండా ఆపాలంటే ఈ రోజు మనం అవలంబించాల్సిన చిట్కాల గురించి మాట్లాడుకుందాం. మీ తెల్లని మచ్చలు పెరగకుండా ఆపడానికి లేదా చిట్కాలను నేను మీకు చెప్పబోతున్నాను. మరి దీనితో మంచి ట్రీట్మెంట్ తీసుకుంటే మీ తెల్లని మచ్చలు కూడా మెరుగవుతాయి. నెంబరు, మీరు ఆల్కహాల్ లేదా మాంసాహారం ఎక్కువగా తింటుంటే, ధూమపానం, పొగాకు మీ జీవనశైలిలో ఈ అంశాలు జరుగుతున్నట్లయితే మీరు దానిని వెంటనే ఆపడానికి ప్రయత్నించాలి. వెంటనే ఆపేయండి. వారు జంతు ప్రోటీన్, నాన్ వెజ్ లేదా ఆల్కహాల్, ధూమపానం, పొగాకు అసలు తీసుకోరు. ఎందుకంటే మీరు వాటిని తీసుకోవడం ఆపివేసినప్పుడు మీ కాలేయ రోగనిరోధక వ్యవస్థ బాగా స్పందిస్తుంది. మరియు మీ శత్రువుగా మారుతున్న మీ శరీరం అది క్రమంగా తగ్గుతుంది మరియు మీ శరీరాన్ని రక్షించడం మరియు రక్షించడం ప్రారంభిస్తుంది. నెంబరు, మీకు ఎటువంటి గాయం కాకుండా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మెలనిన్ ఉత్పత్తి తగ్గి మనకు ఏదైనా గాయం అయినప్పుడు వైద్యం జరిగి కొత్త చర్మం వస్తుంది. మరియు మీ మెలనోసైట్లు సరిగ్గా పనిచేయనప్పుడు, మెలనిన్ను సరిగ్గా తయారు చేయనప్పుడు ఆ ప్రాంతం మరింత తెల్లగా మారడం ప్రారంభిస్తుంది. మరియు అది చర్మం యొక్క రంగుతో సరిపోలదు. మరియు గాయం తర్వాత తెల్లని మచ్చలను నయం చేయడం ఒక ప్రధాన పని. ఇది చాలా కష్టమైన పని. అది నయం కాకపోయినా మీరు గాయపడకుండా ఉండాలని నేను చెబుతాను. ఎందుకంటే మీరు గాయపడకపోతే ఆ ప్రాంతం చాలా తెల్లగా మారదు మరియు మీరు ఆ తెల్లని మచ్చల నుండి సురక్షితంగా ఉంటారు. నెంబరు, మీరు చాలా మేకప్ లేదా కెమికల్ ఉత్పత్తుల వాడకం నుండి దూరంగా ఉండాలి. కఠినమైన రసాయనాలతో తయారైన అలాంటి ఉత్పత్తులను మీరు ఉపయోగించాల్సిన అవసరం లేదు. లేదా ఎక్కువగా మేకప్ వేసుకోకూడదు. ఇలాంటి వాటి నుంచి మీరు ఎంత ఎక్కువగా రక్షింపబడతారో మీ ప్యాచ్ అంత పరిమితం అవుతుంది. ఇది వ్యాప్తి చెందదు మరియు ఇది శరీర భాగాలపై రాదు. నెంబరు, మీరు జింక్, సెలీనియం, రాగి, vitamin d, బి, ఐరన్ వంటి మల్టీవిటమిన్లను తీసుకోవాలి. ఈ విటమిన్లు చాలా ముఖ్యమైనవి, నేను మీకు చెప్పినవి. ఈ విటమిన్లు శరీరంలో పూర్తిగా ఉండాలి. మినరల్స్, vitamins లోపం ఉంటే మీ తెల్లని మచ్చ నిండిపోతుంది. చివరగా మీరు ఒత్తిడి తీసుకోకుండా ఉండాలి. ఎందుకంటే ఏదైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్, అది బొల్లి, సోరియాసిస్ లేదా మరేదైనా స్వయం ప్రతిరక్షక వ్యాధి కావచ్చు. ఒత్తిడి వల్ల ఇది పెరుగుతుంది. ఎందుకంటే మన ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరుగుతుంది. ఫ్రీ రాడికల్స్ కదులుతూ ఉంటాయి మరియు అవి ఎక్కువ కేటెకోలమైన్లను విడుదల చేస్తాయి. దీనివల్ల మీ రోగనిరోధక శక్తి శరీరానికి వ్యతిరేకంగా ఎక్కువగా ఉంటుంది. అది ఆ గుర్తింపును పూర్తిగా తొలగిస్తుంది మరియు మీ కోలుకోవడం జరగదు లేదా నెమ్మదిస్తుంది. కాబట్టి ఒత్తిడి తీసుకోకండి. మీరు మీను మళ్లించుకోండి. వ్యాయామం చేయండి, సంగీతం వినండి, నృత్యం చేయండి, ఏదో ఒక పని చేస్తూ ఉండండి మరియు మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. మనల్ని మనమే చూసుకోవాలి కాబట్టి ఇంకెవరూ రారు. కాబట్టి ఈ విషయాలను అనుసరిస్తూ మీరు మీ తెల్ల మచ్చలు పెరగకుండా ఆపవచ్చు. చివరగా ఇది మీకు ముఖ్యం. మీరు తీసుకుంటున్న ట్రీట్మెంట్ అలా ఉండేలా శ్రద్ధ వహించాలి. ఇది తెల్లని మచ్చలు పెరగకుండా నివారిస్తుంది. అదే సమయంలో మీ మచ్చలు కోలుకోవడం. డైట్తో మేనేజ్ చేస్తూ ఈ విషయాలను పాటిస్తే అప్పుడు మీరు మీ తెల్లని మచ్చలను ఆపవచ్చు మరియు మీరు వాటిని కూడా వదిలించుకోవచ్చు.
ఒకవేళ మీకు అది అందకపోతే క్రింద ఇవ్వబడిన నెంబరులో నాతో మాట్లాడండి. కలుసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ పొందండి. ధన్యవాదాలు.
You and take care.